అందరికీ నమస్కారం. శ్రీలంక తీరం వెంబడి బంగాళాఖాతంలో దిత్వా తుఫాను ఏర్పడి ఉత్తర తమిళనాడు, చెన్నై తీరం వైపు కదులుతోంది. ఇది మరింత తీవ్రతరం కాకుండా రాబోయే 24 గంటల పాటు ఇదే స్థితిలో కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్పై ఈ తుఫాను ప్రభావం నవంబర్ 29 రాత్రి నుండి మొదలవుతుంది. 29వ తేదీ రాత్రి నుంచే ఈదురుగాలులు మరియు వర్షాలు మొదలవుతాయి. ముందుగా తిరుపతి మరియు నెల్లూరు తీర ప్రాంతాలపై ప్రభావం చూపుతూ 29 మరియు 30 తేదీలలో అక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నవంబర్ 30 మరియు డిసెంబర్ 1వ తేదీల్లో దక్షిణ ఆంధ్ర ప్రాంతాలైన తిరుపతి, నెల్లూరు మరియు దక్షిణ ప్రకాశం జిల్లాలపై దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. డిసెంబర్ 1న మధ్య ఆంధ్ర జిల్లాలైన ఎన్టీఆర్, బాపట్ల, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి మరియు పల్నాడు జిల్లాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. నవంబర్ 30 మరియు డిసెంబర్ 1వ తేదీల్లో రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు మరియు సత్యసాయి జిల్లాలపై కూడా ఈ ప్రభావం ఉంటుంది. దక్షిణ కోస్తా ఆంధ్రపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ గాలుల తీవ్రత కంటే వర్షాల ప్రభావమే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏపీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.